హాయ్ అండి, క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నాను. చాలామంది కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ అంతగా ముల్లంగి కానీ ఇష్టపడరు, ఎందుకంటే అవి ఎక్కువ వాసన వస్తాయి వండేటప్పుడని. కానీ అవి చాలా చాలా ఒంటికి ఆరోగ్యం అండి. దీంట్లో అవి మనం ఆకుకూర తింటే ఎంతో ఇది మన క్యాబేజీ కూడా అంతే విటమిన్స్ ఉంటాయి. మనం పాలకూర ఒక 5 కట్టలు వండితే ఎంతో, ఇప్పుడు క్యాబేజీ కూడా అంతే. చాలామందికి మలబద్ధకం ఉన్న వాళ్ళకి మలబద్ధకం సమస్య పోతుంది. అట్లానే ఆరోగ్యంగా ఉండొచ్చు, యాక్టివ్గా హెల్తీగా ఉండొచ్చు. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వడానికి క్యాబేజీ, కాలీఫ్లవరు బాగా ఉపయోగపడతాయి. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకున్నాను కొద్దిగా వాటర్ అయితే ఆ శనగపప్పులో ఉన్నదే కొద్దిగా వాటరు, దాంతోనే ఒక ఎజొస్తే సరిపోతుంది. అట్లనే మిక్సీ గిన్నె తీసుకొని పచ్చి కొబ్బరి, 4 పచ్చిమిర్చీలు, 3 ఎల్లుల్లి రెబ్బలు వేసి చిల్లాపల్ల మిక్సీ పెట్టి సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. మీకు ఇష్టమైతే ఆనియన్ కూడా వేసుకోండి. చూసారు కదా, ఉడికించుకునేదంతా కూడా వేసేసుకోవాలి. కుక్కర్ కాబట్టి ఒక కేజీ రాగానే ఉడికిపోతుంది. శనగపప్పు హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నా కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి. ఇప్పుడు ధనియాల పౌడర్ వేసుకున్నాను. ఇది ఇంట్లోనే తయారు చేశాను. ఈరోజు వీడియో పెట్టాను, ఫుల్ వీడియో. మీకు కావాలంటే ఒకసారి చూడండి. ఇంట్లో ఎలా చేసుకోవాలనేది సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి.